హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియోలో పెరవలి మండలం దగ్గర కాకరపర్రు అనే విలేజ్ అండి. ఈ విలేజ్లో చాలా విశేషాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో కంపల్సరీగా ఫస్ట్ నుంచి స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ అన్నీ చూసినట్లయితే పంట పొలాలు, అలాగే హోల్సేల్ ఫ్లవర్ మార్కెట్స్, అలాగే ఎక్కువ బంతి పూల తోటలు అవి కనిపిస్తూ ఉంటాయి. ఈ ఊరు ప్రత్యేకత ఏంటంటే కొన్ని పురాతన భవనాలు అనేవి నేను ఈ ఊర్లో అయితే చూశానండి. సూర్యమహల్ అనేది ఒక మహల్ అయితే ఉంది, అద్దాల మేడ. అదైతే చాలా స్పెషాలిటీ, చాలా ప్రఖ్యాతిగాంచిన మహల్ అన్నమాట. అలాగే అరటి తోటలు అయితే చాలా రకాలుగా మనకి కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ గోదావరి కూడా ఉంటుందండి. అలాగే కనకాంబరాల తోట అయితే చూపిస్తున్నాను. ఆ రోజైతే వర్షం పడిందండి. సో అందుకనే మట్టి మట్టిగా ఉండడం వల్ల నేను వెళ్ళలేకపోయాను. తర్వాత అరటి తోటలు అయితే చూసినట్లయితే మనకి గోదావరి సైడ్ అంటే ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయండి. కాకరపర్రు విలేజ్ అయితే చాలా బాగుందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. ఆ విలేజ్లో అంతా నేచర్ అంతా కూడా చాలా బాగుంది. అలాగే అక్కడ అమ్మవారు గ్రామ దేవత కనక మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్ ఉందండి. కనక మహాలక్ష్మి అమ్మవారు ఆ ఊరి గ్రామ గ్రామ ప్రజల్ని కాపాడే గ్రామ దేవతగా అక్కడ విరాజిల్లుతూ కోరిన కోరికలు తీర్చే కల్పవల్లిగా అమ్మవారు అయితే అక్కడ దర్శనమిస్తారు. చూడడానికి చాలా అందంగా ఉందండి అమ్మవారు, విశాలమైన నేత్రాలతో చాలా చక్కగా అయితే ఉందండి. సో నేను అక్కడ దర్శనం చేసేసుకుని అమ్మవారిని అక్కడి నుంచి నేను మళ్ళీ ఇంకా గోదావరి అందాలు అవి చూసి, గోదావరి అంటే మనకి సిద్ధాంతం అవన్నీ కూడా అక్కడ కలుస్తుందన్నమాట. అదంతా లింకప్ అయి ఉంటుంది గోదావరి. సో అక్కడైతే వాటర్ అయితే పెద్ద లేదు, సో అందుకనే వీడియోలో చూపించడం లేదు. తర్వాత అక్కడి నుంచి నేను డైరెక్ట్గా ఫ్లవర్ మార్కెట్కి అయితే వెళ్ళానండి. సో అక్కడ హోల్సేల్గా అమ్ముతారు. కడియపులంక తర్వాత మనకి ఇది కాకరపర్రు విలేజ్లో ఎక్కువగా అయితే మనకి ఫ్లవర్ మార్కెట్స్ అనేవి దొరుకుతాయి. ఇక్కడ హోల్సేల్గా అమ్మి రిటైల్గా షాప్స్కి అయితే వేస్తారన్నమాట. ఇక్కడ చూశారు కదా, చాలా బంతి పువ్వులు, చామంతి పువ్వులు, చామంతి పూలు అయితే ఇక్కడ లేవు, బంతి పువ్వులు అలాగే ఎర్ర గులాబీ అయితే మాత్రమే ఉన్నాయి. సో నేనైతే ఆ రోజు లేట్గా వెళ్ళాను, సో అందుకనే నాకు కొన్ని ఫ్లవర్స్ మాత్రమే కనిపించాయి. అలాగే డెకరేటివ్ ఐటమ్స్ కూడా ఇక్కడ ఉంటాయి. సో ఇంకా ఫ్లవర్ మార్కెట్స్లో అయితే చాలా స్పెషల్ అంటే పువ్వుల దండలు అయితే చాలా రకాలుగా అయితే నాకు కనిపించాయండి. అండ్ కాకరపర్రు విలేజ్ ఆల్మోస్ట్ అంతా కూడా చాలా అందంగా అందమైన గ్రామం అన్నమాట. సో ఇప్పటికీ చెక్కు చెదరనటువంటి పురాతనమైన భవనాలు కూడా నేనైతే చూశానండి. మీరు ఎప్పుడైనా సరే కాకరపర్రు విలేజ్ వెళ్తే కనుక అద్దాల మేడ అనేది చూడండి. సూర్యమహల్ అదైతే చాలా అరుదుగా చూస్తూ ఉంటాము. సో ఆ ఊర్లో అయితే చాలా పాతకాలపు భవనాలు అయితే నాకైతే కనిపించాయి. ఊరంతా చాలా బాగుందండి. సో నా వీడియో కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. అలాగే మంచి మంచి కంటెంట్స్తో మీ ముందుకి హిమ అయితే వస్తుంది. సో కాకరపర్రు విలేజ్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you so much అండి.